హలో అందరికీ, ఎలా ఉన్నారు? నాకు ఒక 5 మంత్స్ బ్యాక్ జరిగిన ఒక హర్రర్ ఇన్సిడెంట్ కోసం చెప్తా. జనరల్గా జనవరిలో మనకి పండుగలు అనేవి ఉంటాయి, సంక్రాంతి, కనుమ, భోగి ఇలాంటివి. అదే నెల జనవరిలో మా ఊర్లో పండుగలు కూడా అవుతాయి. అంటే తీర్థాలు, అమ్మవారి పండుగలు అంటారు కదా, అలాంటివి. అయితే సంక్రాంతి పండుగ అయిన ఒక 3 రోజుల తర్వాత మా ఊర్లో మరిడమ్మ అమ్మవారి పండుగ అయితే ఉంది. సో చిన్నప్పటి నుంచి మేము పండగకి మా విలేజ్ అనేది వెళ్తుంటాం. అయితే మేము భోగికి వెళ్ళి మళ్ళీ మా ఊర్లో మరిడమ్మ పండుగ అయ్యాక మేము వైజాగ్ వస్తాం. అయితే భోగి, సంక్రాంతి, కనుమ అయిన తర్వాత ఈ 3 డేస్ గ్యాప్ ఉంటుంది కదా మరిడమ్మ పండగకి. అయితే ఈ 3 డేస్ గ్యాప్లో నాకు ఒక చేదు సంఘటన ఎదురైంది. ఆ విషయం ఈరోజు మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. అదేంటంటే, నేను, మా అన్నయ్య, ఇంకా నా ఫ్రెండ్స్, మా విలేజ్లో ఒక స్కూల్ ఉంటుంది. ఆ స్కూల్లో ఉన్న ప్లే గ్రౌండ్లో మేమందరం ఎవ్రీడే ఈవినింగ్ క్రికెట్ ఆడుతాం. సో మేము డైలీ క్రికెట్ ఆడినప్పుడు మాకు ఏం అనిపించలేదు. కానీ ఆ రోజు ఎందుకో నాకు ఈవినింగ్ క్రికెట్ ఆడడానికి వెళ్ళినప్పుడే కొంచెం అన్ఈజీగా అనిపించింది. లైక్ దగ్గు రావడం, కొంచెం లో ఫీవర్లా ఉండడం, నన్ను ఎవరో చూస్తున్నట్టు అనిపించడం, ఇలా అనిపించింది. నా ఒక్కడికైనా ఇంకెవరికైనా ఎలా అవుతుందేమో అని అడిగా. మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ ఇంకా లేదు, మా అందరికీ బాగానే ఉందని చెప్పారు. నాకేమనిపించిందంటే ట్రావెలింగ్ చేసాం కదా, కొంచెం హెల్త్ బాగాలేదేమో అనుకున్నాను. కానీ ఆ రోజు జరిగిన సంఘటన బట్టి నాకు నిజంగా దానివల్ల అయ్యిందేమో అని ఇప్పటికీ భయం వేస్తుంది. నిజంగా నాకు ఆ సంఘటన తలుచుకుంటే ఇప్పటికీ కూడా భయం వేస్తుంది. అయితే ఆ రోజు అందరం సరదాగా క్రికెట్ ఆడుకుంటున్నాం. నాకు కొంచెం అన్ఈజీగా ఉండడం వల్ల కొంతవరకు ఆడి పక్కన కూర్చున్నాను. మా స్కూల్లో ఎలా ఉంటుందంటే, ఒక సైడ్ అంతా గ్రౌండ్, ఒక సైడ్ అంతా క్లాస్ రూమ్స్ అవి ఉంటాయి. సో గ్రౌండ్ పక్కన ఒక క్లాస్ రూమ్ ఉంటుంది. సో నేను అక్కడ కూర్చున్నా. సో మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ ఆడుతుంటే నేను చూస్తున్నాను. నాకెందుకో నా వెనకాల నుంచి నన్ను ఎవరో చూస్తున్నట్టు, కార్తీక్ కార్తీక్ అని పిలుస్తున్నట్టు అనిపించింది. ఇదేంటి, ఈ లాస్ట్ 2 డేస్ కూడా వచ్చాం కదా, నాకు ఇప్పుడు ఎలా అనిపించలేదు, కానీ ఈ రోజు ఎందుకు నన్ను ఎలా ఎవరో పిలుస్తున్నట్టు అనిపించిందని నేను ఒకసారి సడన్గా ఇలా వెనక్కి చూసాను. వెనక్కి చూస్తే ఎవరు లేరు. అక్కడంతా చెట్లు, గాలి అంతా నార్మల్గానే ఉంది క్లాస్ రూమ్స్. కానీ నాకెందుకో అలాగే రిపీటెడ్గా నా చౌదరికి వచ్చి కార్తీక్ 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 అని పిలుస్తున్నట్టు అనిపించింది. అది ఎందుకు ఎలా అనిపిస్తుందో నాకు కొంచెం, అంటే that evening time కదా, ఒక 6 ఇలా అవుతుంది, ఆల్మోస్ట్ సమ్మర్ దగ్గరలో ఉంది కదా, అంతగా 6కి చీకటి అవ్వదు. సో టిల్ 6 వరకు మేము ఆడుతున్నాం. నాకు ఎందుకో కొంచెం భయం వేసి మా అన్నయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయాను. వాళ్ళు ఆడుతుంటే నేను వికెట్ కీపింగ్ దగ్గర ఇంకా నేను జాయిన్ అయిపోయాను. వికెట్ కీపింగ్ కాస్తున్నప్పుడు కూడా నాకు ఎవరో వెనక నుంచి కార్తీక్ కార్తీక్ అని పిలుస్తున్నట్టు అనిపించింది. మళ్ళీ వెనక్కి సడన్గా ఇలా తిరిగి చూసేసరికి అక్కడ ఎవరు లేరు. అప్పుడు సడన్గా వెంటనే ఆ బాల్ వచ్చి నా ముఖం మీద తగిలింది. చివరికి వాళ్ళందరూ నన్ను తిట్టి మళ్ళీ పక్కన కూర్చోబెట్టారు. అయితే నాకు ఎందుకు ఇలా అవుతుంది అని కాసేపు దేవుడి పాటలు పెట్టుకున్నా. మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ క్రికెట్ ఆడుతుంటే నేను ఇక్కడ దేవుడి పాటలు పెట్టుకుని వింటున్నా. లాస్ట్కి క్రికెట్ అయితే అయిపోయింది. అయితే మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ ఇంకా క్రికెట్ ఆపేద్దాం అనుకున్నారు, ఎందుకంటే చీకటి పడిపోతుంది, ఇంటికి వెళ్ళాలి, అమ్మ వాళ్ళు తిడతారు కాబట్టి. అందరూ వెళ్ళిపోతున్నారు, నేను కూడా వాళ్ళతో జాయిన్ అయ్యి అంటే స్కూల్ బయటికి నడవడానికి మేమందరం వెళ్తున్నాం. కానీ నాకెందుకో సడన్గా వాష్రూమ్ వచ్చింది. నేను మా అన్నయ్య వాళ్ళకి ఒక్క నిమిషం ఆగండి నేను వచ్చేస్తాను అని చెప్పి నేను వాష్రూమ్లోకి వెళ్ళి నా పని చూసుకుంటున్నాను. సో ఈలోపు మా అన్నయ్య వాళ్ళు వెయిట్ చేయమంటే వాళ్ళు వెయిట్ చేయకుండా సరే వాడే వస్తాడులే, వాడికి తెలియదు కాదు కదా అని వాళ్ళందరూ వెళ్ళిపోయారు. అక్కడ ఏమైందంటే మా అన్నయ్య ఫ్రెండ్స్లో ఒక ఫ్రెండ్ నన్ను ఆట పెట్టించడానికి అక్కడ స్కూల్ గేట్ ఉంటుంది కదా, స్కూల్ గేట్ అనేది వేసాడు. నేను నా పని కానిచ్చుకొని నేను సరదాగా పాటలు పాడుకొని అని వీళ్ళు ఉన్నారన్న ధైర్యంతో నేను వాష్రూమ్ పని అయిపోయాక నేను బయటకు వచ్చాను. బయటకు వస్తే సడన్గా చీకటి అయిపోయింది. అదేంటి ఇప్పటి వరకు బాగానే ఉంది కదా, సడన్గా చీకటి అయిపోయింది. ఈ సమ్మర్లో ఎలానే ఉంటుంది కదా, సడన్గా ఎండ ఉన్నంత వరకు ఉండి సడన్గా చీకటి అయిపోద్ది. సో అలానే అనుకున్నా. బయటికి వెళ్ళి చూస్తే అక్కడ ఎవరు లేరు. నాకు ఇంకా ఒక్కసారిగా ఏం చేయాలో తెలియక టెన్షన్తో చేయలే వణుకుతున్నాయి. ఇదేంటి ఉండమని చెప్పాను కదా, సడన్గా ఏంటి మొత్తం అందరూ వెళ్ళిపోయారు అనేసి మేబీ బయట వేరే దగ్గర ఎక్కడైనా లోపల ఉన్నారేమో అని నేను మా అన్నయ్యని పిలుస్తున్నాను. ఎంతకీ ఎవరూ పలకలేదు. సో నన్ను వీళ్ళు వదిలేసి వెళ్ళిపోయారేమో అనుకుని నేను మా అన్నయ్యకి కాల్ చేయడానికి ఫోన్ తీసా. అప్పటి వరకు బాగానే ఉంది. సడన్గా అంటే నేను ఫోన్ ఓపెన్ చేసి డైల్ లిస్ట్లోకి వెళ్ళే వరకు బాగానే ఉంది సిగ్నల్, ఒక 3 పాయింట్స్ ఇలా చూపిస్తుంది. సడన్గా మా అన్నయ్య నెంబర్కి డైల్ చేయగానే నో సర్వీస్ అని వచ్చింది. నేను ఇంకా ఇది నా దరిద్రం అనుకోలే, ఇంకా ఏదైనా ఇలా చేపిస్తుందా, ఏమైనా నెగిటివ్ ఎనర్జీ ఏమైనా ఉందా నాకు అర్థం కాలేదు. సరే అని ఇంకా ఫోన్ లోపల పెట్టి టార్చ్ లైట్ వేసుకుంటూ అలా ముందుకు వెళ్తున్నా. ముందుకు వెళ్తుంటే సడన్గా ఇంకా ఫోన్ ఛార్జింగ్ కూడా అయిపోయింది. స్కూల్ మొత్తానికి ప్రజెంట్ ఒక లైటే ఉంది, అది కూడా క్లాస్ రూమ్స్ దగ్గర ఉంటుంది. సో ఎంటైర్ స్కూల్ మొత్తంలో ఒక్క దగ్గరే లైట్ ఉంది, అది కూడా ఎండింగ్ దగ్గర, గేట్ ఎండింగ్ దగ్గర ఉంది ఒకటి. సో నేను ఈ గ్రౌండ్ నుంచి క్లాసెస్కి వెళ్ళాలంటే మినిమం ఒక 500 మీటర్స్ నడాలి. అయితే నేను అప్పుడు ఎలా అయినా బయటకు వెళ్ళాలని ఫిక్స్ అయ్యాను. నేను అప్పుడు అందరి దేవుని తలుచుకుంటూ హనుమాన్ చాలీసా, అలాగే శివుడిని, అందరు మొత్తం అందరినీ తలుచుకుంటూ బయటికి వెళ్తున్నాను. సడన్గా వెనక నుంచి కార్తీక్ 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 అని ఒక 3 టైమ్స్ పిలిచినట్టు వినిపించింది. నాకు అన్నీ గూస్ బంప్స్ వచ్చినట్టు, లైక్ ఒక వియర్డ్ ఫీలింగ్ ఉంటుంది కదా, ఈ టైంలో ఎవర్రా అని ఒక ఫీలింగ్ ఉంటుంది కదా, నాకు అది అనిపించింది. సడన్గా ఈ టైంలో ఎవర్రా అంటే నాకు మార్నింగ్ అంతా నేను వెనక్కి తిరిగి చూసేవాడిని కదా, నాకు ఇప్పుడు ఆ ధైర్యం కూడా రాలే. వెనక్కి తిరుగుదామంటే ఎవరు ఉంటారు అని ఒక భయం వస్తుంది. సరే అని ఇంకా మెల్లమెల్లగా అలా చిన్న చిన్నగా ఇలా టర్న్ చేసుకుంటూ చూస్తున్నాను.
లక్కీగా అక్కడ ఎవరు లేరు. కానీ మార్నింగ్ నుంచి ఆ సౌండ్ నాకు కొంచెం డిస్టర్బింగ్గా ఉంది. సరే అని మళ్ళీ వాక్ చేసుకుంటూ బయటకు వెళ్తున్నా. అలా వెళ్తున్న కొలిది మళ్ళీ కార్తీక్ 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 అని నా లెఫ్ట్ సైడ్ నుంచి పిలిచినట్టు అనిపించింది. నాకేమో మళ్ళీ భయం వేసి ఒక 2-3 అడుగులు ముందుకు నడిచి మళ్ళీ లెఫ్ట్ సైడ్ ఇలా చిన్నగా టర్నింగ్ ఇచ్చా. లక్కీగా అప్పుడు కూడా ఎవరు లేరు. కానీ ఎవరు పిలుస్తున్నారని నాకు ఒక గుండెలో భయం అయితే వచ్చింది. హార్ట్ బీట్ పెరిగిపోతుంది. వెనకాల ఎవరు ఉన్నారు ఎవరున్నారు అని హార్ట్ బీట్ పెరిగిపోతుంది. చుట్టూ ఎవరు లేరు. ఎంటైర్ స్కూల్ మొత్తంలో ఒక్కడనే ఉన్నాను. గేటు చివర ఒక లైట్. కానీ నన్ను ఎవరో కార్తీక్ కార్తీక్ అని పిలుస్తున్నట్టు అనిపించింది. ఒక పక్క చేలు కాళ్ళు వణుకుతున్నాయి, ఒక పక్క హెల్త్ బాగాలే. ఇలాంటి టైంలో నాకు ఏంటి అనుకునే టైంలో ఇంకా ఏం చేయాలో తెలియట్లేదు. అలా చేతులు కాళ్ళు వణుక్కుంటూ నేను గేట్ దగ్గరికి ఫాస్ట్గా నడడానికి ట్రై చేస్తున్నాను. అయితే నేను బయటకు వెళ్దామని చాలా ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్తున్నాను. సడన్గా నన్ను భుజం వెనక ఎవరు కార్తీక్ కార్తీక్ అని పిలిచినట్టు, లైక్ టచ్ ఫీలింగ్ ఉంటుంది కదా, ఆ టచ్ ఫీలింగ్ అనేది నేను ఫీల్ అయ్యాను. నాకు ఇంకా ఒక్కసారిగా నా గుండె ఒక్కసారిగా ఇలా పైకి వెళ్ళి కిందకి అయిపోయినట్టు అయిపోయింది. ఇక్కడ ఎవరు లేరు కదా, నన్ను ఎవరు పిలుస్తున్నారని ఒక గుండెలో ఒక హార్ట్ రేట్ పెరిగిపోతుంది. వెనక్కి తిరుగుదామా వద్దా అనే ఒక ఆలోచనలో నేను ఇంకేం చేస్తాను, నాకు వేరే చాయిస్ కూడా లేదు. సో ఎవరు అని గట్టిగా అరిచి ఒకేసారి ఇలా తిరిగాను. ఎవరు కనిపించలేదు. కానీ కొంచెం దూరంగా మేము ఎక్కడైతే క్రికెట్ ఆడామో అక్కడ మొత్తం ఇక్కడంతా బ్లాకే ఉంది. ఇక్కడ ఫేస్ కట్ ఓన్లీ ఒక వైట్ కలర్ లైటింగ్ లా వెలుగుతుంది, చిన్నది. ఒక పౌడర్ ఎక్కువగా రాసుకుంటే ఎలా ఉంటుందో అలా ఒక మనిషి ఆకారంలో ఏదో కనిపించింది అక్కడ. నాకు ఇంకా చూడగానే ఇంకా అక్కడే హార్ట్ అటాక్తో పోతానేమో అనిపించింది. అంత భయం వేసింది ఒకేసారి. నేను పిలుస్తున్నాను, ఎవరు ఎవరు అక్కడ ఉన్నది ఎవరు, మాట్లాడరేంటి అని ఇలా పిలుస్తున్నాను. అక్కడి నుంచి నో రెస్పాన్స్ అసలు. కానీ ఆ వైట్ కలర్ ఫేస్ ఏదైతే ఉందో అది ఎలా కొంచెం మూవ్ అయినట్టు అనిపించింది. నాకు ఇంకా ఫ్యూజులు ఎగిరిపోయాయి. పరిగెడితే నా మీదకి వచ్చేస్తుందని ఇంకా కొంచెం ధైర్యం తెచ్చుకుంటూ అలా చూస్తూ పిలుస్తున్నాను. ఎంతకీ రెస్పాన్స్ లేదు. ఏంటబ్బా అని ఇలా ఫ్రంట్కి తిరిగి మళ్ళీ ఇలా బ్యాక్ చూసే లోపు నాకు కనిపించలేదు అది. ఈరోజు నా పని అయిపోయింది, ఏదో దయ్యం స్కెచ్ చేసింది అని ఫీల్ అయిపోయాను నేను. ఇంక ఈ రోజు నా చివరి రోజేమో అని అనుకున్నా. అలా ఆల్మోస్ట్ ఇంకా క్లాసెస్ చెప్పాను కదా, ఆ క్లాసెస్ దగ్గర వరకు వస్తాను. నాకు ఒక 100 మీటర్స్ డిఫరెన్స్లోనే లైటింగ్ అనేది ఉంది, లైటింగ్ ఉంది అండ్ గేట్ కూడా ఉంది. సో నేను నడుచుకుంటూ అలా వెళ్తున్నాను, ఇంకా ఒక 100 మీటర్స్ ఉంది. ఒకేసారి నాకు వినిపించింది, ఏంటి కార్తీక్ పిలుస్తుంటే వెళ్ళిపోతున్నావు, నా కోసం ఉండవా అని వినిపించింది.
నాకు ఇంకా ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఎవర్రా అని ఇలా నేను ఒక హార్ట్ బీట్ పెరిగిపోయి ఇంకా ఇలా పడిపోదాం అని ఆల్మోస్ట్ అనిపించింది నాకు. ఇంకా నాకు మెంటలీ ఫుల్ భయం వేసింది. ఎవరు అని నేను వెనక్కి తిరగకుండా ఎవరు అని పిలిచాను. ఏంటి కార్తీక్, నన్నే మర్చిపోయావా, నన్ను గుర్తు తెచ్చుకోలేదా, నా వాయిస్ గుర్తులేదా నీకు అని ఎవరు అన్నారు. నైట్ టైంలో ఎవర్రా నువ్వు వెనకాల ఉండి ఉన్నది నేను ఒకడినే, ఆ టైంలో ఎవర్రా అని నేను మనసులో అనుకుంటున్నాను. ఒక పక్క ఏమో భయం, ఈ టైంలో ఎవడ్రా బాబు అని నేను ఒక పక్క బయటకి అనిపిస్తుంది. ఎవరు మీరు, మీ పేరేంటి చెప్పండి అని నేను వెనక్కి తిరగకుండా ఇలానే మాట్లాడుతున్నాను. నా పేరు తెలీదా, ఒక్కసారి వెనక్కి తిరుగు అనేసి అన్నారు. సరే ఇంకా ఏదైతే అయింది అని నేను వెనక్కి సడన్గా తిరిగాను. తిరిగితే అక్కడ మళ్ళీ ఎవరు లేరు. సరే ఎవరు లేరు కదా అనేసి ఇలా వెనక్కి తిరగగానే ఒక ఆ వైట్ కలర్ ఫేస్ అని చెప్పాను కదా, వైట్ కలర్ ఫేస్ ఒకేసారి పెద్దగా అని నవ్వుతూ ఇలాగ నా ముఖం మీదకి వస్తున్నట్టు అనిపించింది. నేను ఒకేసారి ఇంకా కళ్ళు తిరిగి పడిపోయాను అక్కడే. తెల్ల లేచేసరికి ఇంట్లో ఉన్నాను. అప్పుడు మా అమ్మ చూసిందండి, చెయ్యికి ఒక తాడు కూడా కట్టేసింది, అప్పటికి బొట్టు పెట్టేశారు. మా అమ్మ అన్నది, ఎందుకురా ఆ టైం వరకు నువ్వు స్కూల్లో ఉన్నావు, నువ్వు అన్నయ్యలతో 6 o'clockకి వచ్చేయాలి కదా, నీకెవరు ఉండమన్నా చెప్పారని మా అమ్మ ఫుల్గా తిట్టింది. సరే ఎందుకు ఇలా తిడుతుందా అనుకున్నా. అయితే మా అమ్మ మా అన్నయ్యకి చెప్పింది. మా అన్నయ్య వచ్చాడు నా దగ్గరికి వచ్చి, అరే ఎంత పని చేసావురా నువ్వు, నీకు వచ్చేయమని చెప్పాను కదా, నువ్వు ఎందుకు రాలేదు అన్నీ తిడుతున్నారు. అప్పుడు నేనన్నా, నీకు ఉండమని చెప్పాను కదా, ఎందుకు వెళ్ళిపోయారంటే మా అన్నయ్య అన్నాడు, నువ్వు వచ్చేస్తావు నీకు తెలుసు కదా స్కూలు, నువ్వు వచ్చేస్తావని నేను వెళ్ళిపోయాం, ఎవరో మా ఫ్రెండ్ గేట్ వేస్తాడంట అని చెప్పాడు. అప్పుడు నేను మా అన్నకి ఇన్సిడెంట్స్ అనే చెప్తున్నా, నన్ను ఎవరో పిలిచినట్టు అనిపించింది, నన్ను ఎవరో ఇలా భుజం తట్టినట్టు అనిపించింది, నా ఫేస్ దగ్గరికి ఒకేసారి ఒక దెయ్యంలాగా వైట్ కలర్ ఫేస్ నా ముఖం మీదకి ఇలా వచ్చినట్టు అనిపించింది అని చెప్తున్నా. అప్పుడే మా అన్నయ్య ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్పాడు. ఇంకా తర్వాత నుంచి నేను ఎప్పుడు మా ఊరు పండగకి వెళ్ళినా సరే క్రికెట్ గ్రౌండ్లోకి మాత్రం అడుగు పెట్టలేదు. చిన్న ఇన్సిడెంట్ ఏంటంటే, అదే స్కూల్లో ఒక 10th class అమ్మాయి ఉరేసుకుందంట ఫెయిల్ అయ్యిందని. ఆ రోజు నుంచి ఈవినింగ్ 6 తర్వాత స్కూల్లో గజ్జల సౌండ్, ఇంకా ఆ స్కూల్లో ఎవరున్నా సరే వారి పేరు పెట్టి పిలవడం, వాళ్ళని ఎలా తట్టడం, వాళ్ళని భయపించడం ఇలా చేస్తుందంట. అంతేకాని వాళ్ళు చంపదు. సో అక్కడికి ఎవరు వెళ్ళి దొరికిపోయినా వాళ్ళందరికీ రాత్రంతా నరకయాతన చూపిస్తుందంట. నిన్న నువ్వు వెళ్ళినప్పుడు గేట్ క్లోజ్ చేస్తాం కదా, అప్పటికి ఇంకా నైట్ అయిపోయింది, నువ్వు ఒక్కడివే దొరికిపోయావు. అమ్మాయి పేరు చాందిని అంట, మేబీ ఆ చాందినియే నిన్ను పిలిచి ఉండొచ్చు అని మా అన్నయ్య చెప్తున్నాడు. నాకు ఇంకా ఫ్యూజులు ఎగిరిపోయి, అప్పటికే 104 ఫీవర్ ఉంది నాకు, కదలలేకపోతున్నాను, ఒళ్ళంతా బాడీ పెయిన్స్ ఉన్నాయి. నిన్నంతా నాతో మాట్లాడింది ఒక దెయ్యమా, ఒక అమ్మాయి నన్ను పిలిచిందా, ఒక అమ్మాయి నా ఫేస్ మీదకి వచ్చిందా అని ఒక ఫుల్గా భయం వేసి ఇంకా ఫీవర్ ఇంకా ఎక్కువైపోయింది.
తర్వాత మా అమ్మాలు ఏవో గుళ్ళో పూజలు చేసి, తాయెత్తులు అవి కట్టి, మెడిసిన్స్ అవి వేసుకున్నాక నాకు కొంచెం ఒక 2-3 డేస్కి నేను కొంచెం బెటర్ అయ్యాను. ఇది ఇన్సిడెంట్స్ నాకు రియల్ లైఫ్లో నిజంగా జరిగింది. ఇది నేను ఇంటర్లో ఉన్నప్పుడు జరిగింది. సో ఇంటర్ నుంచి ఇప్పుడు ఆల్మోస్ట్ 5 ఇయర్స్ అయిపోతుంది. సో ఇప్పటి వరకు నేను ఎప్పుడు మా ఊరు పండగకి వెళ్ళినా సరే స్కూల్ గ్రౌండ్కి అయితే నేను వెళ్ళడం మానేశాను. సో ఇది నా లైఫ్లో ఒక జరిగిన వన్ ఆఫ్ the incidents. ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి, అవి కూడా మీకు నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మీకు కూడా ఎలాంటి మీ రియల్ లైఫ్లో ఏమైనా హర్రర్ ఇన్సిడెంట్స్ ఏమైనా ఫేస్ చేసి ఉంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి బయోలో ఉంటుంది. నా ఇన్స్టాగ్రామ్కి వాయిస్ మెసేజ్ కానీ టెక్స్ట్ మెసేజ్ కానీ పెట్టండి, నేను అది ఖచ్చితంగా వీడియో చేస్తాను. అది గోస్ట్దైనా పర్లేదు, లేదంటే దేవుడిదైనా పర్లేదు, నేను అది ఖచ్చితంగా వీడియో చేస్తాను. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. Thank you.